హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బిఈడికి సంబంధించిన సైకాలజీలోని విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యాలు ఏంటో చెప్తున్నానండి. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ టాపిక్ అన్నది సైకాలజీ సబ్జెక్ట్ లోని ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యాలు. ఇది బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అని అంటే విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడటమే ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ ప్రధాన లక్ష్యాన్ని సాధించడానికి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము ఈ లక్ష్యాలను పేర్కొంది. అవి ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. నెంబర్ వన్, విద్యా సమస్యల గురించి ఉపాధ్యాయుడు అవగాహన చేసుకోవడంలో తోడ్పడడం. అంటే విద్యకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే ఉపాధ్యాయుడు అవగాహన చేసుకోవడానికి తోడ్పడము. విద్యార్థుల్లో ఆశించిన ప్రవర్తనను కలిగించడానికి తగిన విద్యా సన్నివేశాలను ఏర్పాటు చేయడంలో ఉపాధ్యాయునికి దోహదపడటము రెండో లక్ష్యం అన్నమాట. ఉపాధ్యాయుడు విద్యార్థులను ప్రేమ వాత్సల్యంతో చూసేలాగా చేయడం కూడా ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యమే. విద్యార్థిని అభ్యసన ప్రక్రియను ఉపాధ్యాయుడు అర్థం చేసుకునేటట్లు సహాయపడటము, విద్యార్థి సామర్థ్యాలు అవసరాలు ప్రకారము అభ్యసన సన్నివేశాలను కల్పించేటట్లు ఉపాధ్యాయునికి దోహదపడటం కూడా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యం. తన బోధనా వృత్తి పట్ల, అంటే ఉపాధ్యాయుడు బోధనా వృత్తి పట్ల సరైన వైఖరులు పెంపొందించుకునే విధంగా ఉపాధ్యాయుల్ని ప్రోత్సహించడం, ఉపాధ్యాయునికి సమర్థవంతమైన బోధనా పద్ధతులను రూపొందించడం, బోధనా పద్ధతులను రూపొందించుకోవడానికి అవసరమైన జ్ఞానాన్ని అందించడము. అంటే ఉపాధ్యాయునికి బోధనా పద్ధతులను, అవసరమైన బోధనా పద్ధతులను రూపొందించుకోవడానికి అవసరమైన జ్ఞానాన్ని అందిస్తుంది అనమాట ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము. అది కూడా ముఖ్య లక్ష్యమే. విద్యార్థిని సాంఘీకరించడంలో ఉపాధ్యాయునికి తగిన జ్ఞానాన్ని అందిస్తుంది. విద్యా ప్రణాళికలను తయారు చేయడంలోని, దాన్ని తయారు చేసిన ప్రణాళికలను అమలు పరచడంలోని ఉపాధ్యాయునికి సహాయపడుతుంది. విద్యార్థి సాధించిన ప్రగతిని అంచనా వేయడానికి తగిన మూల్యాంకన మాపన పద్ధతులను అందించడం మొదలైనవన్నీ ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యాలేనండి. ఇవన్నమాట విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యాలు.
ఇది ఇవాళ క్లాస్. ఇది బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సైకాలజీ సబ్జెక్ట్ లోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న మనవి, ఒకసారి ప్లే లిస్ట్ కానీ చూస్తే సబ్జెక్ట్ వారీ టాపిక్స్ ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.